ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్పబాన చాపాం అనిమాది అనిమాదిరావృత మయూకై అహమివ విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లతాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు గురువు యొక్క అతిచారం ఆల్రెడీ మనం నాలుగు నెలల క్రితమే నాలుగైదు నెలల క్రితమే ఉగాది సమయంలోనే ఈ విశ్వ శువనామ సంవత్సరంలో గురువు మూడు రాజులు మారుతున్నాడు అతిచారంలో అంటే ప్రతిసారి కూడా ఎలా ఉంటుందంటే ఒక రాజు మారుతాడంతే కానీ ఈసారి ఏమవుతుంది మనం ఏం చెప్తున్నాము వృషమంలో ఉండే గురువు మిథునలోకి మిథున నుంచి మళ్ళీ కర్కాటకంలోకి మళ్ళీ కర్కాటకంలో ఒక నుంచి మళ్ళీ మిథునంలో ఈ సంచారం వల్ల గురువు జనాలకి ప్రజలకి కారకుడు కాబట్టి జీవకారకుడు అంటారు ఈ జీవులు రకరకాల దేశాల నుంచి ఇంకో దేశాలకు వెళ్ళిపోవడము లేకపోతే ఇండియాకి రావడము లేకపోతే ఇండియా నుంచి వేరే వేరే దేశాల అంటే ఈ మార్పులు అధికంగా జరుగుతాయి ఎప్పుడు జరగనంత విధంగా జరుగుతాయని మనం చెప్పుకున్నాం అలాగే జరగనుంది కూడా అయితే ఇక్కడ ఈ మరి పన్నెండు రాసుల వారికి ఈ గురువు ఏ ఏ సమయాల్లో ఇటువంటి మార్పులు చెందుతున్నాడు తద్వారా వచ్చేటువంటి ఫలితాలు ఏమిటి అనేటువంటి విషయాలు చెప్తుంది నేనైన కూడా చెప్పేసిన సాక్షాత్ వాళ్ళతో అమ్మవారిగా భావిస్తూ ముందుగా డేట్లు తెచ్చుకున్నాం ఇప్పుడు ఈ నెల అక్టోబర్ పద్దెనిమిదో తేదీ రెండు వేల ఇరవై ఐదు నుంచి గురువు మిథునంలో ఉన్న గురువు కర్కాటకంలోకి వెళ్ళిపోతున్నాడు మరియు అదేవిధంగా పన్నెండు నవంబర్ రెండు వేల ఇరవై ఐదుకి వక్రిస్తాడు ఆయన అంటే కర్కాటకంలోకి వెళ్ళినటువంటి గురువు పద్దెనిమిదవ తేదీ అక్టోబర్ లో వెళ్ళిన గురువు అక్కడ మళ్ళీ రెట్రో అవుతాడు రెట్రో అవడం అంటే ఆయన ఆయనకి వెళ్ళడం కాదు ఈ యొక్క సోలార్ సిస్టమ్ లో ఏదైతుందో ఈ తిరిగేటువంటి క్రమం మనకు అలా అనిపిస్తుంది దాని ఫలితాలు కూడా ఖచ్చితంగా వస్తాయి అలాగే మరలా ఈ రిట్రో అవుతూ అవుతూ వెనక్కి వెళ్ళిపోతాడు ఎప్పుడు మిథునంలోకి ఎప్పుడు మళ్ళీ చేరుకుంటాడు వెనక్కి వెళ్తూ అంటే ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు అంటే ఐదు డిసెంబర్ రెండు వేల ఇరవై ఐదు రోజుకి మిథునలోకి వెళ్ళిపోతాడు మిధునలోకి వెళ్ళి అక్కడ కూడా వక్రగతి ప్రయాణం జరుగుతూనే ఉంటుంది జరిగి ఆయన స్ట్రైట్ అవ్వడము అంటారు అంటే దాని అతను పూర్తిగా ఒక స్థితి రుజుగతిలోకి రావడం వక్రగతి పోయి మూడు సారీ పదకొండు మూడు అంటే పదకొండో తేదీ మూడో నెల రెండు వేల ఇరవై ఆరు రోజు స్ట్రైట్ అవుతాడు మరియు అదేవిధంగా రెండవ తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై ఆరుకి మరలా అగైన్ మిథునంలో స్ట్రైట్ అయి సంచరిస్తున్నటువంటి బుధుడు కర్కాటకంలోకి వస్తాడు ఈ యొక్క గ్రహస్థితిని అనుసరించి ద్వాదశ లగ్నముల వారికి లగ్నం తెలియని వారి రాసుల వారికి ఎటువంటి ఫలితాలు జరగనున్నాయి ఏ విషయాల పట్ల జాగ్రత్త వహించాలి అనేటువంటి అంశాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం మిథునం వారికి గనక చూస్తున్నట్లయితే ప్రస్తుతం నీకు గురువు లగ్నంలోనే ఉన్నాడు రాశిలోనే ఉన్నాడు లగ్నం కానీ రాశిగా తీసుకున్నా దీనివల్ల ఏంటంటే సప్తమ దశమాధిపతి అయినటువంటి గురువు ఉన్నందుకు కొంచెం వివాహ జీవిత విషయాల్లోని మరియు కొంచెం కెరియర్ సంబంధించిన విషయాలు కొంచెం ఒత్తిడిస్తూ ఉంటాడు కాబట్టి కెరియర్ గ్రోత్ ఇస్తాడు ఒత్తిడి ఇస్తాడు ఇటువంటివన్నీ జరుగుతూ ఉంటాయి అయితే మీకు ఎప్పుడైతే పద్దెనిమిదవ తేదీ నుంచి రెండవ స్థానంలోకి వెళ్తున్నాడో గురువు పద్దెనిమిది అక్టోబర్ నుంచి పన్నెండు నవంబర్ వరకు రెండులో ఉంటాడండి రుజువు అంటే అతిచారంలో వెళ్ళడం వల్ల అయితే పద్దెనిమిది నుంచి మాత్రం మీకు కొంచెం ఈ ఉద్యోగ సంబంధించిన అంశాల్లో మరింత ఇంప్రూవ్మెంట్స్ రావడము ధనపరంగా మంచి గ్రోత్ రావడము ఇస్తాడు అలాగే విదేశాలకు వెళ్ళడానికి చేసేటువంటి ప్రయత్నం ఏదైతే ఉంటుందో ఆ యొక్క ప్రయత్నాల్ని ఇప్పుడు ఉన్నటువంటి గురువు వక్రగతి వల్ల అంటే రుజువు గురువు రుజుమార్గం ముందుకు వెళ్ళినందుకు విదేశాలకు ఏం వెళ్తా ఉండే ఇక్కడ ఏదైనా మనం ప్లాన్ చేసుకుందాము అనేటువంటి యోగాన్ని ఇస్తూ ఇక్కడ ఎప్పుడైతే ముందుకు వెళ్ళిపోయాడో ఈ ముందుకు వెళ్ళిపోయినటువంటి గురువు వక్రగతి ఎప్పుడు వక్రగతి చెందుతాడు అంటే వెరీ క్లియర్లీ మనకి పన్నెండు నవంబర్ రెండు వేల ఇరవై నుంచి మళ్ళీ వక్రగతి చెప్తాడు అంటే అప్పుడు మరలా లగ్నంలోకి వచ్చే ప్రయత్నం చేస్తుంటాడు అప్పుడు వివాహ సంబంధించిన విషయాలకు అనుకూలంగా ఉండడము మరియు గమనించుకున్నట్లయితే వివాహము అలాగే సంతానం కోసం చేసే ప్రయత్నంలో ఫలకృతం అవ్వడము ఇటువంటివన్నీ ఫలితాలు వస్తాయి అయితే ఈ వక్రించుతున్నటువంటి గురువు గనక అలా వక్కిరించుకుంటూ మళ్ళీ రాశిలోకి వచ్చేస్తాడండి కర్కాటకంలో వక్రించినప్పుడు రాశిలోకి వచ్చినప్పుడు అప్పటికి కూడా మీకు సంతానము అలాగే ఉపనయనాది సంస్కారాలకు బాగుండడము ఇటువంటి ఫలితాలన్నీ కూడా మీకు వక్రించి కర్కాటకం నుంచి మిథునంలోకి రావడం వల్ల మంచి ఫలితాలు జరుగుతాయి మరి అదే ఐదో తేదీ నుంచి మీకు చూసుకున్నట్లయితే ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి లగ్నంలోకి వచ్చేస్తున్నాడు అని చెప్పుకున్నా మిథునంలోకి ఇది ఎప్పటి వరకు ఉంటుంది అని చెప్పి చూసుకున్నట్లయితే ఇట్స్ వెరీ క్లియర్ పదకొండు మూడు రెండు వేల ఇరవై ఆరు వరకు ఉంటుంది పదకొండు మూడు ఇరవై ఆరు వరకు ఉన్నటువంటి గురువు ఇతను పూర్తిగా సంతాన యోగాన్ని ఉపనయనాది సంస్కార యోగాన్ని పూర్తిగా శుభపరుస్తున్నాడు కాకపోతే ఎంతైనా మిథున లగ్నానికి పాదు కదా కొంత స్ట్రెస్ తో ఇస్తూ ఉంటాడు కానీ ఎప్పుడైతే రెండో తేదీ జూన్ రెండు వేల ఇరవై ఆరు నుంచి రెండులోకి వెళ్తాడు అక్కడి నుంచి ఒక సంవత్సరం పాటు మరలా చక్కటి ధనయోగాన్ని ఇస్తున్నాడు ఉద్యోగ యోగాన్ని పెంచుతున్నాడు గురుబలం విషయంలో చాలామందికి ఒక క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నాను ఈ వీడియో ద్వారా ఏమిటది అంటే గురువు రెండు విధాలుగా పనిచేస్తుంటాడు ఏమిటది అంటే ఒకటి గురువర్గ లగ్నాల వారికి ఇచ్చే ఫలితాలు వేరుగాను శనివర్గ లగ్నాల వారికి ఇచ్చేటువంటి ఫలితాలు వేరుగాను కొంచెం జరుగుతాయి ఎందుకంటే గురువర్గ లగ్నాలు గురువు శుభుడు ఏమిటి ఆ లగ్నాలు అంటే మేషము కర్కాటకము సింహము వృచ్చికము ధనుర్మీన లగ్నాలు గురువర్గ లగ్నాలుగా చెప్తూ ఉంటారు శనివర్గ లగ్నాలు వృషభ మిథున కన్య తుల మకర కుంభాలు శనివర్గ లగ్నాలుగా చెప్తూ ఉంటారు మరి ఈ రెండు లగ్నాలకి గురువు మరి వాళ్ళకి ఖచ్చితంగా బ్యాగ్ చేస్తాడా శనివర్గ లగ్నాలకి గురువర్గ లగ్నాలకి మాత్రమే పూర్తిగా మంచి ఫలితాలు ఇస్తాడు అంటే ఇక్కడ డిపెండ్ ఆన్ వాళ్ళ పర్సనల్ లో గురు ఉండేటువంటి స్థితి అంటే పాప లేకుండా శుభకత్తిరులో ఉంటే శనివర్గ లగ్నాన్ని కూడా మంచి చేస్తాడు చేయడం కాదు కానీ ఎంతైనా గురువు గురువర్గ లగ్నాలకే ఎక్కువ గా ఉంటుంది కానీ జనరల్ గా గురుగ్రహానికి జనరల్ గా ఇది ఉంటుంది ఎలాగా అంటే తను సహజంగానే శుభగ్రహము సహజ శుభగ్రహాలు అంటారు నేచురల్ బెనిఫిట్ ప్లానెట్ ఫంక్షనల్ బెనిఫిట్ ప్లానెట్ అని ఉంటుంది అంటే ఆ లగ్నాన్ని శుభుడా కాదా అనేది వేరు సహజంగా శుభత్వం ఉండేటువంటి తత్వం మీరు గురువుకి కాబట్టి ఇక్కడ ఏంటంటే గురుబలం అనేటువంటిది ఎంతసేపు మనం కోణ స్థానాల్లో ఉంటేనే గురుబలం అనుకుంటాం అలా కాదు అంటే ఐదు తొమ్మిదిగా ఉంటేనే లగ్నాన్ని చూస్తున్నప్పుడు గురుబలం అండి భావాన్ని బట్టి మీరు ఏ భావం గురించి ప్రయత్నం చేస్తున్నారో ఆ భావ సంబంధంగా గురుబలం అనేటువంటిది ఖచ్చితంగా మారిపోతూ ఉంటుంది అంటే ఉదాహరణకి లగ్నంలో ఉన్నాడప్పుడు సప్తమాన్ని చూస్తాడు సప్తమాన్ని పంచమాన్ని భాగ్యాన్ని చూస్తున్నాడు అనుకుంటున్నాం గోచారంలో మీకు లగ్నంలోకి వచ్చాడు లేకపోతే చంద్రరాశిలోకి వచ్చాడు అప్పుడేంటి సంతానానికి వివాహం అవ్వడానికి ఉపనయనాది సంస్కారాలు చేయడానికి హైర్ ఎడ్యుకేషన్కి బాగుంటుంది అదే ధనస్థానంలోకి వచ్చాడు అనుకుంటా రీసెర్చ్ రిలేటెడ్ వాటికి అప్పు దొరకడానికి మరియు ఉద్యోగ సంబంధించిన విషయంలో అనుకూలత యోగిస్తాడు మూడో స్థానంలో ఉన్నాడు అప్పుడు కూడా ఉపనయనాది సంస్కారాలకి చాలా బాగుంటుంది వివాహ సంబంధించిన విషయాలకి చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు మరియు అదేవిధంగా విదేశాలకి ఐ లాభాలు విదేశాలకు కాదండి ఏదైనా వ్యాపార లాభాలు సక్సెస్ రేట్ పెరగడానికి బాగుంటుంది మూడు ఉన్న అందుకని అమ్మ మూడులో గురువు ఉన్నాడు మన పని అయిపోయింది అనుకోవడానికి లేదు ఎందుకంటే గురువు ఏ గ్రహాలు ఏమి ఇంకోటి ఏంటంటే మీ పర్సనల్ చాట్ లో ఉండే గ్రహాలను యాక్టివ్ చేస్తాడు మీ పర్సనల్ చాట్ లో ఉండేటువంటి భావాలను యాక్టివ్ చేస్తాడు అయితే ఇవన్నీ కూడా మీ యొక్క జన్మజాతకంలో ఉన్నటువంటి గురువు యొక్క స్థితిని బట్టి ఆధారపడి ఉంటుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి ఇక నాలుగులోకి వెళ్ళాడు నాలుగులో వెళ్ళినప్పుడు ఆయన వీక్షణలు ఎక్కడెక్కడ ఉంటాయి అని చెప్పి చూసుకున్నట్లయితే నాలుగులో ఉన్నప్పుడు సర్వసాధారణంగా భావం మీద ఉంటుంది కాబట్టి చదివేటువంటి విద్య సంబంధించిన విషయంలో రీసెర్చెస్ గా చాలా చాలా బాగుంటుంది అందులో ఎటువంటి సందేహం లేదు అలాగే మరొక విషయం ఏంటంటే చదివేటువంటి చదువు విషయంలో ఉద్యోగానికి తోడ్పడేటువంటి విద్యను అభ్యసిస్తారు అని చెప్పి చెప్పచ్చు అదేవిధంగా ఈ నాలుగులో ఉన్నప్పుడు విదేశాలకు వెళ్ళడానికి వెళ్ళి అంటే విదేశాలకు వెళ్ళి అక్కడ చదువుకొని అక్కడ ఉద్యోగం చేయడానికి అక్కడ రీసెర్చెస్ చేసి పిహెచ్డీస్ ఇవన్నీ చేయడానికి యోగిస్తాడని అర్థం అనమాట నాలుగులో ఉంటాయి ఇక ఐదో స్థానంలో ఉన్నాడు ఐదో స్థానంలో కొంతవరకు ఆయన ఇచ్చేటువంటి రిజల్ట్స్ లో పంచమ గురువు సంతాన యోగాన్ని ఇస్తాడు ఇవ్వడం కాదు కానీ అతను దృష్టి పెట్టి ఉంటుంది ఇప్పుడు ఐదో స్థానంలో ఉన్నాడు ఐదో స్థానం కూడా ఉపనయనానికి చాలా మంచిది కొంతమంది ఏజ్ లో వచ్చి ఐదో స్థానంలో గురువు వచ్చినప్పుడు చేస్తుంటారు ఎందుకు పంచమం మంత్రస్థానం మంత్రస్థానంలో గురువు ఉన్నాడు తొమ్మిదవ స్థానం ఎందుకంటే తండ్రి అందించాలి ఆ యొక్క ఒక నయనాది సంస్కారాన్ని అలాగా అలాగే ఐదులో ఉన్నప్పుడు వ్యాపార అభివృద్ధిని ఒక చక్కటి ఆలోచన ద్వారా వీళ్ళకి వ్యాపారం కలిసి రావడము తండ్రి యొక్క వ్యాపారాల్లో వీళ్ళు కూడా ఎంటర్ అయ్యి చక్కగా కలిసి రావడం ఇటువంటివి కూడా ఇస్తాడు ఇక ఆరో స్థానంలో ఉన్నప్పుడు పర్టికులర్ గా ధనయోగాన్ని చాలా మంది ఆరులో గురు అంటే అమ్మో షట్ షట్ స్థానంలో గురువు మాకేం యోగించదనుకుంటారు కాదు అక్కడ ఉండేటువంటి గురువు రెండో స్థానాన్ని ధర స్థానాన్ని వీక్షిస్తాడు మీ లగ్నానికి శుభుడై ఎక్కడా పాపక లేకపోతే చాలా చక్కగా ఉద్యోగ సంబంధించిన అంశాల్లో ధన సంబంధించిన విషయంలో బాగుంటుంది సప్తమ గురువు గురువు లగ్నాన్ని చూస్తున్నందుకు గురుబలము అంటే జీవుడి గురుబలం అంటే ఏం చేసినా సరే భగవంతుడు అనేటువంటి ఒక ఎనర్జీ మిమ్మల్ని కాపాడుతుంది అనేటువంటి భావనలో మీ యొక్క లైఫ్ అనేటువంటిది వెళ్తూ ఉంటుంది అలాగే మూడులో ఏడో స్థానంలో ఉన్నప్పుడు కొన్ని కొన్ని అగ్రిమెంట్స్ రాసుకునేటప్పుడు విషయంలోని ఇటువంటి విషయాల్లో చాలా బాగుంటుంది సక్సెస్ రేట్ కూడా పెరుగుతుంది ఎందుకంటే పదకొండో స్థానాన్ని కూడా చూస్తాడు కాబట్టి అంటే మూడు లగ్నాన్ని మూడుని పదకొండుని యాక్టివ్ చేస్తాడు కాబట్టి ఇక అదేవిధంగా అష్టమ స్థానంలో ఉన్నప్పుడు కూడా విదేశాలకు వెళ్ళి చదువుకునేటువంటి అంశాల్లోని ఇట్లాంటి విషయాల్లో అదేవిధంగా తాతగారి రాశికి సంబంధించిన విషయంలో విషయంలో ఏదైనా చిన్న చిన్న డిస్ప్యూట్స్ ఉంటే క్లియర్ అవ్వడం జరుగుతుంది తొమ్మిదిలో కనుక ఉన్నట్లయితే ఇక్కడ కూడా గురుబలం ఇది కూడా ఉపనయన సంస్కారాలకి చాలా మంచిది ఏమైనా చిన్న చిన్న గొడవలు కూడా క్లియర్ చేసుకోవడానికి బాగుంటుంది దశమ గురువు ఉద్యోగ అవకాశాలు ఇవ్వడానికి మనం ఏమి చదువుకుంటే మనం చక్కగా ఆ యొక్క విషయంలో బాగుంటుంది అనేటువంటిది దశమ స్థానంలో ఉండేటువంటి గురువు మీకు మంచి ఫలితాలను ఇస్తాడు ఇక్కడ కూడా ఏంటంటే డైలీ లైఫ్లో కొన్ని అభివృద్ధికరమైనటువంటి విషయాలు విషయాలు గా గ్రోత్ రావడము రుణం లభించడం కూడా దశమ స్థానంలో ఉండే గురువు ఇస్తాడు ఇక పదకొండవ స్థానంలో ఏకాదశంలో ఉండేటువంటి గురువు సంతాన యోగాన్ని ఇస్తాడము సందేహము లేదు అలాగే సంతాన యోగము మరియు ఏదైనా ఒక కొత్త ప్రయత్నం కొంత సునాయాసంగా ముందుకు వెళ్లడము మరియు వివాహ సంబంధించిన విషయాలు సెట్ అవ్వడం అందులో ముఖ్యంగా ప్రేమించిన వారిని వివాహం చేసుకోవడం చేసేటువంటి ప్రయత్నాలు ఫలించడం చేస్తారు పదకొండులో కనుక ఉంటారు పన్నెండులో గురువు ఉన్నాడు దాన్ని అక్కడ ఏమిటంటే చేసేటువంటి విద్యా సంబంధించిన ప్రయత్నాలు సఫలీకృతం ఉండడం పన్నెండులో గురువు ఉన్నారు కదా భయపడాల్సి మళ్ళీ ప్రాపర్టీస్ కొంటారు ఇన్వెస్ట్మెంట్స్ చేస్తారు అక్కడ రీసెర్చస్ కలిసి వస్తాయి పిహెచ్డీస్ చేసేటువంటి యోగాన్ని ఇస్తాడు రీసె చూరేటట్టుగా మీరు చేసే ప్రతిదీ కూడా సక్సెస్ అయ్యేలా చేస్తాడు అక్కడ ఇక ఈ గురువు కనుక మీ జన్మజాతకంలో బలహీనంగా ఉన్నాడు అనుకోండి మీ జన్మజాతకంలో అప్పుడు దక్షిణామూర్తి స్తోత్ర పఠనం చేయండి పసుపు వస్త్రాలు దానంగా ఇవ్వండి పసుపు కుంకుమ గంధం లాంటి పదార్థాలని మంగళకరమైన పదార్థాలని మీకు దగ్గరలో ఉండేటువంటి అమ్మవారి ఆలయము శివాలయం ఎక్కడైనా తీసుకెళ్ళి సమర్పించండి వాటిని దానము అన్నారు సమర్పించడము అంటారు అంటే అమ్మవారు మనతో చేయించుకుందనేటువంటి భావనతో చేయండి గోసేవ చేయండి గోవులకి అరటికాయలు తినిపించండి అరటి పళ్ళు మరియు ఆ సీజన్ బట్టి మ్యాంగోస్ గా ఉన్నట్లయితే మ్యాంగోస్ కూడా దానంగా ఇవ్వడం చాలా చక్కటి ఫలితాలను ఇస్తుంది మా ప్రేరణ